హాయ్ అండి. లేటెస్ట్ అంటే లేటెస్ట్గా పోసాని కృష్ణమురళి గారు అంటాను నేను. ఎందుకంటే పాపం ఆయన ఆవేశపరుడు. నాలాగా ఏంటంటే అన్యాయం చూస్తే తట్టుకోలేడు, నాలాగే కొంచెం ఆవేశం ఎక్కువ నాలాగే. కాబట్టి ఏంటంటే పోసాని కృష్ణమురళి గారు అంటా నేను. ఆయన పెద్ద నాకు రాజకీయ నాయకుడిగా కనిపించదు. మా పార్టీలో ఉండేవాడు కానివ్వండి, రాజకీయ నాయకుడిగా కనిపించడు. నేను కూడా పనికిరాను అనుకోండి, రాజకీయాల్లోకి ఖచ్చితంగా పనికిరాను కానివ్వండి. సరే, నాకు ఒక నోరు ఉంటుంది, నాకు ఒక బుర్ర ఉంది కాబట్టి నేను ఆలోచిస్తాను, మాట్లాడతాను, రాసేటప్పుడు రాస్తూ ఉండేదాన్ని. ఆయన కొన్ని విషయాలు నిర్ఘాంతపోయే కొన్ని విషయాలు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారిని, రామ్ గోపాల్ వర్మని చంపే ఒక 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 పథకం తయారైంది. ఒక ఛానల్ నుంచి ఒక ఒక ప్లాన్ చేశాడు. ఒక తండ్రి కొడుకులు, ఆ ముసిలాడైపోయేటాడు వాడు అసలు వంకర మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మనిషి ఎవరో అనవసరం కానీ మాట్లాడుకోవటము. ఎందుకంటే ఆ కులం పిచ్చిలో పడిపోయి కొట్టుకుంటున్న వాళ్ళకి అండ్ ఎట్లా ఉంటుందంటే, బాగా ఇప్పుడు తాగుతాడండి, బాగా తాగుతాడు, కల్తీ సారా తాగుతాడు, తెగ తాగుతాడు. నువ్వు తాగుతున్నావురా అంటే వాడి కోపం వస్తుందన్నమాట. అట్టాగు కులపిచ్చి కూడా అంతే, ఒక ఇంటాక్సికేషనే అంటా నేను. దైవభక్తి కూడా ఇంటాక్సికేషన్ అనే అంటా నేను. ఏదైనా సరే ఇట్లాంటివి ఎమోషన్స్ అన్నీ కూడాను ఇంటాక్సికేషన్. అయితే ఆ ఇంటాక్సికేషన్లో పడి ఆ ముసలాయన కొట్టుకున్నాడు. అబ్బో అసలు ఆయన అసలు విపరీతమైన అసలు పతివ్రతామ తల్లులు మాట్లాడేదానికంటే కూడా చాలా గొప్ప మాటలు మాట్లాడుతూ ఉంటాడు, ప్రవచనాలు మాట్లాడుతూ ఉంటాడు. సో ఆయన కొడుకు ఎవరో మరి నాకు తెలియదు కానీ పేరు అయితే చెప్పాడు, కానీ మీరు అందరికీ తెలుసుకోవచ్చు పోసాని కృష్ణమురళి గారి వీడియోలు ఏదన్నా చూసినట్టయితే కనుక. అయితే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళిద్దరిని చంపుదామనే ప్రేమ అనే ఒక పథకం చేసినట్టుగాను, ఇద్దరిలో ఫైనల్గా ఆ అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడి దగ్గరికి తీసుకెళ్తే, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే, పోసాని కృష్ణ రామ్ గోపాల్ వర్మను అవసరం లేదు అన్నట్టు ఆయన. ఎందుకంటే చిన్న ఫిష్ వాటితో మనకెందుకు, జగన్మోహన్ రెడ్డి మాత్రం ఓకే, జగన్మోహన్ రెడ్డిని లేపేసేద్దాం అన్నట్టుగా మాట్లాడట. లేపటాలు నేను ఒక మాట చెప్పగలుగుతాను. ఇప్పటికైనా నిజంగాను ఒక మాట చక్కగా ఒక మంచి మాట చెప్పినందుకు నేను కూడా చంద్రబాబు గారిని నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. ఆయనకి చక్కటి ఈ వయసులో ఆయనకి ఆయన వికసింపబడుతున్నదన్నమాట ఆయన బ్రెయిన్. కాబట్టి ఏంటంటే నిజం కరెక్ట్ నిజమైనది ఒప్పుకున్నాడు. అదే నిజాన్ని జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఒప్పుకుంటే చాలా బాగుండేది. ఎందుకంటే చంపుకోటాలు, కత్తులతో నూరుకోటాలు, బ్లేళ్లతో కొయ్యటాలు, రాళ్లతో కొట్టటాలు, లేకపోతే కోడి కత్తులు, ఇట్లన్నీ కూడాను తాత్కాలికమైనవి. ఇప్పుడు బలవన్మరణంలో చచ్చిపోయాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన చేసిన పనులు ఇవాళ వరకు కూడాను జనాలు చెప్పుకుంటున్నారు. ఎందుకు అంటే ఆయన చేసిన పనులు కారణం, మంచి కారణం ప్రజలందరికీ కూడాను. ఆయన కొడుకు చాలా మంచి చేస్తున్నాడు ఇప్పుడు, అంతకంటే ఎక్కువ చేస్తున్నాడు. అతన్ని కూడాను ఇప్పుడు అందరు గుండెల్లో పెట్టుకుని చాలా జాగ్రత్తగా చక్కగా చాలా ప్రేమగా ఉన్నారు అందరు కూడాను. అయితే ఓకే, వీళ్ళు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డిని లేపేస్తారు అనుకుందాం. ఏమవుతుందండి ఇప్పుడు? ఈ చంపే వాళ్ళేమి శిలలు వేసుకుని కూర్చునే వాళ్ళేమీ కాదు. లేదు అంటే ఏదో అధికారం ఎప్పుడు కూడాను 10 తరాలు చేతిలో పెట్టుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే రాజులు రాజ ఆస్థానాలు కాదు ఇవి. ఇది మనం స్వతంత్ర భారతదేశంలో ఒక రాజ్యాంగంతో నడుస్తున్న దేశం ఇది. ఒక రాజ్యాంగం ప్రకారం నడుస్తున్న దేశం, రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్న దేశం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదన్నీ కూడాను ఏదో పిల్లలు ఏదో నిరక్షరాస్యులు చేసి, ఏదో వాళ్ళని అమాయకులు చేసి, జనాల్ని అమాయకులు చేసి ఓట్లు దండుకున్నంతకాలం అయిపోయింది. కానీ ఇవాళ ఏంటంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు కనుక లేకపోతే 1,00,000 మంది జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. కాబట్టి అదంతా పొరపాటు. ఇప్పటికైనా కానీ ఈ విషయాన్ని కూడాను ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తా నేను. అధికార దాహం, ఎంత అధికారం ఇప్పుడు ఎంత సత్యహరిశ్చంద్రుడి కంటే గొప్ప అధికారం సంపాదించుకున్నారా ఎవరైనా? లేకపోతే రాముడి కంటే ఎక్కువ అధికారం సంపాదించుకున్నాడా? లేకపోతే అసలు మహామహారాజులు కృష్ణదేవరాయల కంటే గొప్ప వాళ్ళ వీళ్ళందరూ? ఎవరైనా చచ్చిపోవాల్సిందే, ఎవడైనా మనందరం చచ్చిపోవాల్సిన వాళ్ళమే. ఎంత అధికారము ఏదో ఆయన 14 సంవత్సరాలు ఏలాడు ముఖ్యమంత్రిగాను, 45 సంవత్సరాలుగాను చక్రం తిప్పుతున్నాడు. ఏదో ఒక రకంగా చక్రం తిప్పుతున్నాడు, బాగానే ఇప్పుడు కూడా తిప్పుతున్నాడు, బాగానే తిప్పుతున్నాడు అనే చెప్పాలి. ఎందుకంటే అంతమంది ఎన్ఆర్ఐలు మిడతలు మిడతలు దండుల్లాగా వచ్చి వాలిపోయినాయి అంటే మరి చక్రం తిప్పకుండా అవుతున్నదా ఏంటి? అయితే కాబట్టి ఏంటంటే ఇది ఇప్పటికైనా ఇట్లాంటివన్నీ కూడాను ఇలాంటి షార్ట్ కట్ మెథడ్స్ ఉపయోగించుకోండి. ఎందుకంటే ఈ షార్ట్ కట్ మెథడ్లు ఇట్లాంటివి ఈ హత్యా రాజకీయాలు పథకాలు అల్లే వాళ్ళందరూ కూడాను ముసలి తొత్తులే అంటా నేను. ముసలాళ్ళు అయిపోయారు. ఆ మీడియా అయినా ముసలాయన ఎవరు కొడుకుతో కలిసి పథకం చేసిన వాడిని ఎప్పుడు ఎవరైతే పోసాని చెప్పాడో ఆ మీడియా అయినా ముసలాయనే. మరి ఫైనల్గా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళింది ఆ లిస్టు. అంటే చంద్రబాబు గారు ఒకళ్ళని వద్దు అన్నాడు, రామ్ ఆర్జీవీని. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, thanks Chandrababu గారు. అయితే పెద్ద మనసు చేసుకుని పోసాని కూడా చెప్పాడు, పెద్ద మనసు చేసుకుని మేము కూడా చెబుతాను, అనవసరంగా ఇప్పుడు ఎవరిని బలవంతంగా తీయాల్సిన అవసరం లేదండి. వాళ్ళ కంఠంలో ప్రాణం ఎంతకాలం ఉంటుందో అది ఉండాలి. కానీ మనం ఎందుకు పని మనకి, ఎందుకంటే ఏ రోజును మనకి ఎలా రాసి పెట్టుంటుందో అది ఎవరు చెప్పలేరు. అసలు మనకి ఎప్పుడు, ఇప్పుడు నేను వీడియో చేస్తాను, రేపు వీడియో చేయగలుగుతాను, అసలు నేను జీవించి ఉంటానో లేదో మరి నాకు తెలియదు. ఎందుకంటే ఎవరిదైనా ప్రాణం పోవాల్సింది. ఒక్కొక్కళ్ళు కొంతమంది అదృష్టవంతులు నిద్రలో పోతారు వాళ్ళు. మరి మనం ఏం చేస్తాం, అట్లాగూ ప్రతి వాళ్ళకి ఒక ఎండింగ్ అంటూ ఉంటుంది. అంతేగాని ఆ ఎండింగ్ అనేది న్యాచురల్గా ఉండాలంట. నేను జబ్బులు చేసి ఏదో పోవటం అనేది పాపం ఏదో పోసారు. కానీ ఏంటంటే ఎవరినైనా బలవంతంగా ప్రాణాలు తీయటం అనేది ఏంటంటే మన కాన్షియస్నెస్ ఎవరైతే తీశారో వాళ్ళ కాన్షియస్నెస్ తెలుస్తుంది కాబట్టి వాళ్ళ మొహం అంతా కూడా ప్రేత కళ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ఆలోచనలన్నీ విరమించుకుని జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఇప్పుడు ఏం లేదు, ఆయన ఒక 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 పాత్ ఒక దారి వేసేసాడు. ప్రతి ఆయన తర్వాత ఆయన తర్వాత ఆ తర్వాత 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 ఇదే జరుగుతుంది. ఇంకా కళ్ళబొల్లి మాటలు చెప్పే రాజకీయ పార్టీలన్నీ కూడా కనుమరుగైపోతాయి, భూస్థాపితం అయితే అయిపోతాయి. అంతగా వరకు చెప్పగలుగుతాను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడా జరిగేవి పాడు ఏం లేదు. ఎవరైతే ఇట్లాంటివి ఇంప్లిమెంట్ చేయిస్తారో వాళ్ళని అసాసినేట్ చేయించటం, వీళ్ళని అసాసినేట్ చేయించటం, ఏదో ఇంతవరకు ఏదో రంగా అని కానీ, లేకపోతే మల్లెల బాబ్జీ కానీ, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, లేకపోతే అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు కోడెల శివప్రసాద్, ఇట్లాంటి వాళ్ళు పోతే కొంతకాలమే వాళ్ళని గురించి ఆలోచించుకుంటారు. కానీ ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఎప్పుడు కూడాను చరిత్ర పుటాలలో ఎప్పుడు కూడాను ఆయన సువర్ణాక్షరాలతో నేను రచింపబడి ఉంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత తర్వాత అంతగా కానీ కాబట్టి ఏంటంటే ఒక మెచ్యూరిటీ ఉండాలి ఒక రాజకీయ నాయకుడికి. వయసులో మెచ్యూరిటీ, వయసు రాగానే లేకపోతే జుట్టు తెల్లబడగానే అది మెచ్యూరిటీ అవ్వదు. మన ఆలోచనలలో మెచ్యూరిటీ రావాలి. వాడిని చంపుదాము, వీడిని పొడుద్దాము, వాడిని చేద్దాము, వాడిని వీడిని చేద్దాము, ఇంత మాత్రాన అంత మాత్రాన ఏమి జరిగేది ఏమీ లేదు. చచ్చిపోయేవాడికి అస్సలు తెలీదు, నేను చచ్చిపోయానన్న విషయం కూడా తెలీదు, ఫర్ your information. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి పనికి మాలిన ఆలోచనలన్నీ కట్టిపెట్టి ఆ మీడియాలు వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైతే పథకాలు అల్లారో ఏమో ఇట్లాంటి మొనష్ట దిక్కుమాలిన చండాలప ఆలోచనలు కట్టిపెట్టి వాళ్ళ బిజినెస్లు వాళ్ళు బిజినెస్లో ముందుకెళ్ళటానికి, లేకపోతే వాళ్ళు అనుకున్నవి సాధించటానికి, వాళ్ళు అనుకున్నవి మంచి పనులు, మంచి 10 మందికి పనికొచ్చే పనులు చేయటానికి ఏదో తాపత్రయపడి ముందుకెళ్తుంటే, జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంటే బాగుంటుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.